పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ని మన భారతదేశం ఎందుకు స్వాధీనం చేసుకుంటలేదు అనేది ఇప్పుడు ప్రధానమైన అంశం. ఓ విధంగా టెక్నికల్గా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పాకిస్తాన్దే, దాంట్లో నో డౌట్. ఎందుకంటే మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత కాశ్మీరు మన దేశంలో కలవలేదు. వాళ్ళు ఆక్రమించిన తర్వాత కాశ్మీరు మన దగ్గరికి వచ్చి ఒప్పందం చేసుకున్నది. కాబట్టి అధికారికంగా అన్నా అనధికారికంగా అయినా కొంత భూభాగం పాకిస్తాన్ స్వాధీనంలోనే ఉన్నది. మరి దీన్ని మన మోడీ గారు కానీ, నెహ్రూ గారు కానీ, ఆ తర్వాత వచ్చిన ప్రధానులు కానీ ఎందుకు ఆక్రమించడానికి, ఎందుకు ఆ పూర్తి దాన్ని స్వాధీనం చేసుకోవడానికి సాహసం చేయలేదు అంటే ఇగో ఇక్కడ అసలు మతలాబు ఉన్నది. ఇప్పుడు భారతదేశంలో 25 నుంచి 30 కోట్ల మంది ముస్లింలు ఉన్నారు. ముస్లింలు ఉన్నారు. ఇప్పుడు జనాభా మళ్ళా జనాభా లెక్కలు జరిగితే దీని ఈ వీళ్ళ ముస్లింల జనాభా సంఖ్య ఎంత ఉన్నదో పూర్తి స్థాయిలో తెలుస్తుంది. ఇది భారతదేశంలో ఉన్న 25 నుంచి 30 కోట్ల మంది భారతదేశంలో ముస్లింలు ఉన్నారు. ఇప్పుడు ఏదైతే పాక్ ఆక్రమిత కాశ్మీర్ అంటున్నావు కదా, పాక్ ఆక్రమిత కాశ్మీర్, ఈ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో దగ్గర దగ్గర 50 నుండి 60 లక్షల మంది ముస్లింలు ఉన్నారు. ఇక్కడ 50 నుంచి 60 లక్షల మంది ముస్లింలు ఉన్నారు. ఇప్పుడు ఈ ముస్లింలు మన దేశంలో కలిస్తే ముస్లిం జనాభా పెరగదా? తెలుసు అది మోడీ గారికి. ముస్లిం జనాభా పెరుగుతుంది కానీ దీనిలో హిందూ జనాభా ఎక్కడున్నది? లేదు. కాబట్టి పుసుకున ఈ 50 లక్షల మంది కనుక కలిస్తే ఈ 50కి 50 కలిసి 31 కోట్ల మంది ముస్లింలు అవుతారు. అంటే మనం శత్రువులను విధంగా పెంచుకుంటూ పోతున్నామని అర్థం. భారతదేశ ప్రజలు, మనం ముఖ్యంగా మన తెలంగాణ ప్రజలు బాగా అర్థం చేసుకోవాలి దీన్ని. చాలా సెన్సిటివ్ అంశం ఇది. ఇప్పటికే మనకి 25 నుంచి 30 కోట్ల మంది ముస్లింలు ఉన్నారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న భూభాగంలోని ప్రాంతాన్ని కలుపుకుంటే అదనంగా 60 లక్షల మంది ముస్లింలు పెరుగుతారు. ఈ 60 లక్షల మంది ముస్లింలను మళ్ళీ మనం కలుపుకుంటే వీళ్ళు మనకు మిత్రులైతారా శత్రువులు అవుతారా తెలియదు. ఎందుకంటే ఈ 60 లక్షల మందిలో కొంతమంది, ఎక్కువ మంది ఈ పాకిస్తాన్ పోరు పడలేక మేము భారతదేశంలో కలుస్తామనే ఆలోచనలతోటే ఉన్నారు. ఈ ముస్లింలలో 60 లక్షల మందికి 60 లక్షల మంది ముస్లింలు ఏమో ఉగ్రవాద ఆలోచనలతోటి ఉండరు. కాకపోతే ఈ 60 లక్షల మంది దగ్గరనే ఉగ్రవాద శిబిరాలు ఏర్పాటు చేసుకొని ఉన్నారు. ఉగ్రవాదులు శిబిరాలు ఏర్పాటు చేసుకొని ఉన్నారు ఇక్కడ. ఈ శిబిరాలు ఏర్పాటు చేసుకొని ఉన్న ఉగ్రవాదులు ఒట్టిగుంటారా? అవరు అక్కడ ఎవరైతే ముస్లిం యువకులు ఉంటారో వాళ్ళలో ఉగ్రవాద ప్రేరేపిత ఆలోచనలు కలిగిస్తున్నారు. ఇది ప్రమాదం. కాబట్టి ఇప్పుడు ఈ 50 లక్షల 60 లక్షల మందిని భారతదేశంలో కలుపుకోవడానికి మోడీ గారు ఏమాత్రం ఇష్టపడతలేరు. దీనివల్ల ముస్లిం జనాభా పెరుగుతుంది తప్పించి దీనివల్ల భారతదేశానికి అదనంగా వచ్చే ప్రయోజనం ఏమీ లేదు.
కాబట్టి ఈ పాక్ ఆక్రమిత కాశ్మీర్ని మనము వదులుకోవాల్సిందే తప్పించి మనకు అవసరం లేదనేది బీజేపీలోని పెద్దల భావన, మోడీ గారి కూడా భావన. కాబట్టే మోడీ గారు సడన్గా గన్ డౌన్ చేసిండు. అనవసరంగా వ్యాపార సంబంధాలు దెబ్బతింటాయి, అనవసరంగా ఇక్కడున్న వ్యాపార దిగ్గజాలు నష్టపోతారు, ఈ దీటికంటే దీనివల్ల మనకు వచ్చేది రూపాయి మందం బెనిఫిట్ లేదు. ఈ నిజాన్ని ఒక 78 సంవత్సరాలుగా ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ రాజకీయ వేదికల మీద స్పష్టంగా మాట్లాడతలేరు. నిన్న కూడా మోడీ గారు ఏమంటారు, పాక్ ఆక్రమిత కాశ్మీర్ని ఇస్తారా ఇవ్వరా అంటాను. ఏంటిది అది ఇచ్చేదానికి? కాయ పండాదేమన్నా? నీకు దమ్ముంటే ఆక్రమించు, వాళ్ళు ఎట్లా ఆక్రమించిండో నువ్వు పోయి కూడా స్వాధీనం చేసుకో. శత్రువు దగ్గరికి పోయి నాకు 10 రూపాయలు ఇస్తాడా, నేనెందుకు ఇవ్వాలి నీకు అంటాడు. ఎంత తెలివి తక్కువ అంటే తెలివి కాదు, మన ఎమోషన్స్ తోటి ఆడుకుంటాను అన్నట్టు మన ప్రధానమంత్రి గారు. మేము మళ్ళా అంటాను, ముస్లిం జనాభా పెరిగినా మంచిదే అని బీజేపీ వారికి కానీ మన దేశ ప్రజలకు కానీ ఉంటే చలో యుద్ధం చేయవలసిందే, కాశ్మీర్ ఆ లోయ ఏదైతున్నదో ఆక్రమిత కాశ్మీర్ని ఆక్రమించుకోవాల్సిందే. దీనివల్ల జనాభా పెరుగుతుంది, ముస్లిం జనాభా. కానీ ఆక్రమించండి, ఏం కాదు. వాళ్ళు ఇటు వచ్చినాక ఇప్పుడు ఇక్కడున్న ముస్లింల లాగానే వాళ్ళను కూడా మనం మార్చే ప్రయత్నం చేద్దాం, వాళ్ళలో ఉన్న ఉగ్రవాద భావజాలాన్ని తీసేద్దాం, ఎవడైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళని సమూలంగా నరికివేద్దాం. సింపులే. ఇప్పుడు ఇక్కడ కుక్కురు మనకుంటా లేడా ఒక్కొక్కడు? నిన్న అక్బరుద్దీన్ ఓ సభ పెట్టి భారత్ మాతాకి జై అనిపిస్తే లేడు. ఎప్పుడు లేని విధంగా హిందుస్థాన్ అంటాడు ఆయన. ఎందుకంటే ఆయనకు వచ్చింది, భయం వచ్చింది, హిందుస్థాన్ అంటాడు. హిందుస్థాన్ కాదురా నాయన, ఇండియా అను. హిందుస్థాన్ కాదు, ఇండియా ఇది, భారతదేశం ఇది. హిందుస్థాన్ అంటే ఓన్లీ హిందువులకు మాత్రమే స్థానం అన్నట్టు మాట్లాడుతున్నావు. అంబేద్కర్ గారు రాసిన కొన్ని రచనల ప్రకారము దళితులు ఇక్కడ హిందువులు కాదన్నట్టు లెక్క. వాళ్ళు పంచములు కదా, పంచములు కదా, అసలు శూద్రులు ఈ దేశం వాసులు కాదన్నట్టు ఆయన రాసిన లెక్కల ప్రకారం. కాబట్టి హిందుస్థాన్ కాదు, భారతదేశం, భారతదేశం ఇది. కాబట్టి నువ్వు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న 50-60 లక్షల మందిని భారతదేశంలో కలుపుకొని పాక్ ఆక్రమిత కాశ్మీర్ని స్వాధీనం చేసుకో దమ్ముంటే. మోడీ గారు ఇంత నీట్గా ఇంత క్లీన్గా చెప్పడానికి రాజకీయ నాయకులు ఒక్కొక్కరికి ఉత్సపడుతుంది. ఎందుకంటే చెప్తే మమ్మల్ని ఇక్కడ దేశద్రోహులు అంటారు అని. నిజానికి కాశ్మీర్ని పాకిస్తాన్ వాళ్ళు ఆక్రమించింది, కాశ్మీరు మన దేశంలో కలవకముందే ఆక్రమించిండు కాబట్టే వాళ్ళు దాని మీద అంత పట్టుదలతోటి ఉన్నారు. సరే, వాళ్ళు ఆక్రమించింది దుర్మార్గంగా ఆక్రమించిండు కాబట్టి మనం కూడా గదే దురుసుగా గదే ఆయుధాలు వేసుకొని పోయి మన వాళ్ళు ఆక్రమించండి, అక్కడ ఉన్న ఉగ్రవాదులను చంపేసి. ఇగో ఇది.